విశ్వనాథపురం గ్రామం, మండలం స్టేషన్ ఘన్పూర్, జిల్లా జనగాం. మాది ఇప్పుడు రైతు భరోసా అని రైతు బంధు ఇంతవరకు లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు పంటకు పంటకు అందించేది. ఇప్పుడు ఈయన వచ్చిన కానీ రైతు భరోసా అని 7,500 అన్నాడు. 7,500 పోయి 6,500 తెచ్చిండు. 6,500 సుద్ధ ఇంతవరకు ఎత్తా అన్నాడు. ఏ ఊళ్ళో పడ్డాయి, కొన్ని ఊళ్ళో పడ్డాయి, కొన్ని ఊళ్ళో మాకు వల్లే. ఇప్పుడు మాకు దున్నేటోళ్ళకు, ట్రాక్టర్లకు, కూలోళ్ళకు, పిండి బత్తాలకు చాలా ఇబ్బంది అవుతుంది. గత ప్రభుత్వం అయితే మాకు టైంకి అందించేది, చేసేది. ఇప్పుడు ఈ డబ్బులు పడలేక ఇప్పుడు నానా తిప్పలు పడతారు. పిల్లల్ని పుస్తకాలు కాంచి అమ్ముకొని ఇప్పుడు పెట్టుకోవాల్సి వస్తుంది ప్రభుత్వం కాబట్టి. మాకు రైతు భరోసా లేదు, ఏం లేకుండా అయిపోయింది మాకు. ఇప్పుడు ఆగం పరిస్థితి అయ్యొచ్చింది మాకు. పిండి బత్తాల, కూలోళ్ళకి ఏం లేకుండా అయింది మాకు. ఇది మాకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వద్దు, ఇది వద్దు, ఈ పాలన వద్దు, ఈ సంగతి వద్దు. మాకు కేసీఆర్ అయితేనే మంచిగా మాకు టైంకి ఎత్తాడు. ఇది ఇంతవరకు ఒక బ్యాంకుల చుట్టూ తిరుగుతాను, పడ్డాయా పడ్డాయా అని పని పని ఇచ్చి పెట్టుకొని ఇంతవరకు రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు. ఒక ఊరికి ఇచ్చిన ఒక ఊరికి ఇవ్వలే. ఇది చేసిన పని అయితే మాకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుంది. మాకు కేసీఆర్ వస్తేనే మాకు మంచిది.
స్టేషన్ ఘన్పూరు మా మండలం, విలేజ్ విశ్వనాథపురం, మా డిస్టిక్ వచ్చి జనగాం. మాకేమైందంటే 2 లక్షల పైన ఉన్నాయి, కట్టు కట్టమన్నారు. మన బంగారం కుదబెట్టి ఒక 3 పైసలు మిత్తి తెచ్చి పైసలు మొత్తం 2 లక్షల పైన అంటే మొత్తం కట్టేసిన. ఇప్పుడు నా ఎంత అసలు అప్పు అంటే 1,80,000 ఉన్నాయి అసలు నాకు అయితే. మళ్ళీ రుణమాఫీ పడతలేదు. అటు ఆడు అప్పు తెచ్చి కట్టినా అది అటు అయిపోయింది, వీటి అయిపోయింది. అసలు మా పైసలు 2 లక్షల పైన మాఫీ అయితే మాకు ఇంతవరకు వాళ్ళే పైసలు అసలు పడతలేదు ఇంతవరకు. రైతు బంధు పైసలు పడతలేవు. రుణమాఫీ అసలు అందరు 2 లక్షలు అయినాయి నాకు. ఇప్పుడు చాలా మంది కూడా ఇప్పుడు కట్టు కట్టమన్నారు. కట్టినాక 2 లక్షలు మొత్తం పైన మొత్తం కట్టినాం. 2,80,000 అసలు మాఫీ అవుతలేవు. ఇక బ్యాంకులు కొడితే మా అక్కడ ఏంది మేమేం చేయాలి మా వీళ్ళు అంటాను.
ఎప్పుడు కట్టినావు పైసలు?
దాదాపు 2 నెలలు 3 నెలలు అవుతుంది. అది మన ఫస్ట్ మా పైన చూసిన అంతమంది మా పైన అప్పుడు కట్టేసిన. మా అప్పు తెచ్చి కట్టినా.